టికెట్లు దొరకవు అని తెలిసినా దర్శనానికి 24 గంటల కంపార్ట్మెంట్లో కూర్చోవాలి అని చెప్పినా అయినా సరే ఇష్టంతో 3550 మెట్లు, 7 కొండలు, 5 గంటలు, 3 నామాలు, ఒకటే నమ్మకం, గోవిందా గోవిందా. మొదటి గడపలో నుంచి వెంకన్న స్వామిని చూసిన భక్తుడికైనా, చివరి గడపలో నుంచి గోవిందా అని అరిచిన భక్తుడికైనా నమ్మకంతో వచ్చుంటే మన వెనకాలే నుంచుంటాడో. అలుపు లేకుండా అలిసిపోకుండా ఎక్కే అలిపిరి మెట్లు ఒక అద్భుతం. నడిచే దారంతా అందమైన ప్రకృతి, అమాయకమైన జీవులు, వాటిని చూస్తూ ఆగిపోవాలనిపించే మనుషులు, వాళ్ళ మనసులు. 7 కొండలు ఎక్కే వరకు మీకు అండగానే ఉంటానని అభయమిచ్చే ఆంజనేయ స్వామి, అలసిపోయిన ప్రతిసారి చెయ్యి అందించి ఇంకో మెట్టెక్కించి నీ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పే వెంకన్న స్వామి. అందుకే తిరుమల అంటే సరదాగా వెళ్లే ట్రిప్ కాదు, సంతోషంగా ఫీల్ అయ్యే ఒక పండగ. దారిలో ఆయాసపడుతూ ఆగే ప్రతి మెట్టు దగ్గర దేవుడు వినిపిస్తూనే ఉంటాడో, వాళ్ళ మొహం చిరునవ్వుల వెనక కనిపిస్తూనే ఉంటాడు. నువ్వు బరువులతో వస్తే ఆయన మోస్తాడో, నువ్వు భారంతో వస్తే ఆయన తీస్తాడో. ఎన్నో కిలోమీటర్లు నడిచి మోకాళ్ళ పర్వతాన్ని చేరుకుని జనాలు మోకాళ్ళ మీద ఆ పర్వతాన్ని ఎక్కుతుంటే తండ్రి మీద నమ్మకంతో భుజాల మీద ఎక్కి ఆడుకునే పిల్లోళ్ళ అనిపిస్తారు. తిరుమల వెళ్ళడం అనేది ఒక ఉత్సవం అయితే అలిపిరి మెట్లు ఎక్కడం అనేది ఒక